స్వామి, ఈరోజు నేను కరీంనగర్ జిల్లాకు వచ్చాను. సార్, ఇది కరీంనగర్ జిల్లాలో
కరీంనగర్ జిల్లా రామడుగు మండలం Gopalraopet village.
Ramadugu mandal Gopalraopet village.
Gopalraopet village village Kolipaka Ramulu.
So మీ పేరు స్వామి? Kolipaka Ramulu గారు.
Ramulu.
వీరు నాకు ఫిఫ్టీన్ డేస్ క్రితం అపాయింట్మెంట్ తీసుకున్నారండి. వీరి ప్లాన్ నాకు ఆన్లైన్లో పంపారు. సో కరెక్షన్ చేశాను, కానీ డిగ్రీస్ విషయానికి వచ్చేసరికి చేంజెస్ వస్తున్నాయి. సో ఇది టిల్ట్ అయి ఉంది, అందుకని చెప్పి వీరు నాకు పిలిస్తే హైదరాబాద్ నుంచి వచ్చాను స్వామి. సో ఒకసారి డిగ్రీస్ను చెక్ చేసుకుంటున్నాను. ఓకే, వీరికి ఈ ఆగ్నేయ ప్రాచి ఇంటికి మెట్లు ఎక్కడ వస్తాయి అంటే ఇక్కడ వస్తాయి స్వామి. ఆగ్నేయ ప్రాచి అంటే టిల్ట్ అయి ఉన్న దానికి ఇగో ఇక్కడ మెట్లు వస్తాయి.
ఓకే. ఇక్కడ ఇదంతా ఆగ్నేయం.
ఇదంతా ఆగ్నేయమే, ఇదంతా ఆగ్నేయమే. ఇక్కడ మెట్లు వస్తాయి.
ఓకే ఓకే
మీరు మెట్లు ఇక్కడ వేసుకోవాల్సిందే.
ఓకే.
కానీ మీకు ఏమైపోయింది, ఇది రోడ్ ఫేసింగ్ కాబట్టి షటర్లు వస్తాయి కాబట్టి, ఇక్కడ కమర్షియల్ బిట్ కాబట్టి మెట్లు వస్తాయి, షటర్లకు అడ్డం వస్తుంది కదా అని చెప్పి మెట్లు మీరు అటు తీసుకున్నారు.
కమర్షియల్ పెట్టి కాబట్టి అదే
కానీ అసలైన పద్ధతి ఏంటంటే ఇక్కడ అనమాట.
అటు తీసుకున్నాం. ఇక్కడ రావాలి.
మీరు ఇంకొక పాయింట్ అడిగారు నన్ను, సెప్టిక్ ట్యాంక్ ఆల్రెడీ మీ ప్లాన్లో డిజైన్ అయి ఉంది.
ఓకే సార్.
ఏం డిజైన్ అయి ఉంది? ఈ ఏరియాలో సెప్టిక్ ట్యాంక్ తీసుకున్నారు మీరు.
అదే
సో ఈ ఏరియాలో సెప్టిక్ ట్యాంక్ వేస్తే అది ఆగ్నేయంలో వస్తుంది.
ఆగ్నేయం వస్తుంది.
ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ మంచిది కాదు, ఎందుకంటే ఆగ్నేయం అంటేనే ఫైర్, నిప్పు కదా.
Okay okay
అక్కడ సెప్టిక్ ట్యాంక్ వేస్తే ఆ మంట చల్లారుతుంది కాబట్టి శుభాలు రావు, ఆగ్నేయ దోషం వస్తుంది.
okay okay sir.
అందుకని ఇక్కడ సెప్టిక్ ట్యాంక్ రాదు. ఒకవేళ తీసుకుంటే ఇగో ఇక్కడ మాత్రమే సెప్టిక్ ట్యాంక్ తీసుకునే అవకాశం ఉంటుంది.
Okay sir.
ఇక్కడ అంటే ఇక్కడ తీసుకోవచ్చు, కానీ ఇది షటర్ల ముందు వస్తుంది కాబట్టి అది సపోర్ట్ చేయదు.
Okay
సో వాస్తవానికి మీకు తూర్పు అంటే ఇక్కడ రావాలండి, మిడిల్లో రావాలి. ఇగో ఇది తూర్పు, ఇది ఇక్కడ చూడండి, ఇది తూర్పు వాస్తవానికి.
సార్. ఇక్కడి వరకు అదే ఓకే.
ఇక్కడ ఇది తూర్పు అన్నమాట మీకు మధ్యలో, అంటే ఈ బిట్టుకు అసలైన మధ్యలో తూర్పు ఇక్కడ.
తూర్పు
కానీ ఇది ఏమైపోయిందంటే టిల్ట్ అయి ఉంది అనమాట. ఇరవై డిగ్రీలు తిప్పబడి ఉంది.
తిప్పబడి
ఇరవై డిగ్రీలు ఎప్పుడైతే టిల్ట్ అయి ఉంటుందో ఇక్కడ రావాల్సిన తూర్పు ఇటు వచ్చేసింది. ఇగో ఇక్కడ మేక్ పెట్టి కొట్టాం కదా, ఇగో ఇక్కడ తూర్పు వచ్చేసింది, ఇక్కడ తూర్పు వచ్చింది.
సార్ సార్ ఇక్కడికి వచ్చింది. ఓకే సార్.
అంటే ఎప్పుడైతే ఇక్కడ తూర్పు వచ్చేసిందో ఇక్కడ నుంచి ఇది మంచి స్థానము, అది నీచ స్థానం అయిపోయింది అనమాట.
మంచి సార్. నీచ ఇది ఉచ్చ స్థానం, అది నీచ స్థానం.
ఆ నీచ స్థానం అంటే అక్కడ వేయడానికి ఏం లేవు, వీలు కాదు.
Okay
సో ఇక్కడి నుంచి ఇటు మాత్రమే వేసుకో, అంటే ట్వంటీ డిగ్రీస్ టిల్ట్ అయి ఉంది.
okay sir. Okay
దీన్ని బట్టి మీ యొక్క ప్రధాన ద్వారం మారుతుంది, సెప్టిక్ ట్యాంక్ స్థానాలు మారుతాయి, మెట్లు మారుతాయి.
okay సార్.
సో ఈ ప్లేసెస్ అన్నీ చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట.
Change change అవుతుంది.
సో ఇప్పుడు మెట్లు ఎక్కడ వస్తాయి ఇటువంటి దానికి చూద్దాం.